ఇప్పుడు Kolli Brahmaiah గారిని ప్రారంభ పలుకు రెండు మాటలు మాట్లాడి, ఎందుకంటే సార్ ఈరోజు మేము చిరు సత్కారం ఒకటి చేసుకుంటాం ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే మా ఎమ్మెల్యేగా వచ్చారు మీరు, అందుకనే సార్ గురించి ఒక రెండు మాటలు చెప్పేసి చేస్తే మేము ఆ కార్యక్రమం మొదలు పెట్టేద్దాం.
సభాధ్యక్షులు, కార్యక్రమ నిర్వాహకులు, అభినయ నాటక పరిషత్తు అధ్యక్షులు సోదరులు శ్రీనివాసరావు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మీ గ్రామానికి అత్యంత ఆప్తులుగా చిన్నప్పటి నుంచి ఇక్కడ స్కూల్లో చదువుకొని విద్యాబుద్ధులు నేర్చుకొని, వాళ్ళ నాన్నగారు ఈ స్కూల్లో డ్రిల్ మాస్టర్గా పనిచేసి, మీరెవరు అనుకొని ఉండరు అరవింద బాబు అనే వ్యక్తి డాక్టర్ అవుతారు, అదేవిధంగా ప్రాక్టీస్ పెట్టి ఎమ్మెల్యే అవుతారని ఆ వయసులో ఎవరిని కూడా ఊహించి ఉండం. కానీ మొట్టమొదటి నుండి కూడాను చదలవాడ అరవింద బాబు అనే వ్యక్తి చిన్నప్పటి నుంచి కూడాను, చిన్న వయసు నుంచి కూడాను ఒక పట్టుదలతో, కృషి, క్రమశిక్షణతో పెరిగి ఏది ప్రతి విషయంలో కూడాను హై స్కూల్ లెవెల్ అయినా, ఇంటర్మీడియట్ లెవెల్ అయినా, డిగ్రీ అయినా, ఎంబీబీఎస్ చదివేటప్పుడైనా, ఎంబీబీఎస్ చదివేటప్పుడే గుంటూరు మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీకి సెక్రటరీగా ఎన్నికవటం జరిగింది. అప్పుడు కూడాను ఎంతో పోటీ ఉన్నా కానీ వాళ్ళ టీము కానీ అరవింద్ బాబు గారు కానీ శ్రమించి కష్టపడి మెడికల్ కళాశాలకి సెక్రటరీగా ఎన్నికయ్యారు. తర్వాత నరసరావుపేటలో ప్రాక్టీస్ పెట్టి కేవలం 5 మంచాలు పెట్టి బిల్డింగ్ తీసుకొని ప్రాక్టీస్ పెట్టి, తర్వాత మళ్ళీ ఇంకో హాస్పిటల్ తీసుకొని దానిలో రెంట్కి తీసుకొని ఇంకోటి ఒక 25-30 మంచాలు బట్టే హాస్పిటల్ తీసుకొని అంచెలంచెలుగా ఎదిగి, అంచెలంచెలుగా ఎదగటం అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆయన ప్రాక్టీస్ చేసేటప్పుడు పేషెంట్స్ మీద, రోగుల మీద ఎలాంటి కమిట్మెంట్ ఉంటుంది అంటే, 3 గంటల తర్వాత 3 గంటల దాకా ఓపీ చూసిన తర్వాత భోజనానికి వెళ్ళేటప్పుడు వెళ్తూ వెళ్తూ ఉండగా ఏదైనా ఒక వాహనం, పేషెంట్తో ఒక వాహనం ఎదురైందంటే వెంటనే వెనక్కి తిరిగి వచ్చేవాళ్ళు. ఏంటి సార్ మళ్ళీ వెనక్కి వస్తున్నారు ఏంటంటే, ఆ పేషెంట్ మన హాస్పిటల్కే వస్తారేమో, వస్తే పాపం వాళ్ళు వెయిట్ చేయకూడదు, మనం భోజనం లేట్ అయితే ఏముంటుంది, ఎంతో ఆతురతతో వస్తారో పేషెంట్ వచ్చేటప్పుడు వాళ్ళని వెంటనే చూసి పంపిస్తే వాళ్ళకు ఆనందంగా ఉంటుంది, భయం బాద్ది అనేవాళ్ళు. ఎవరిని నాకు 92 నుంచి డాక్టర్ గారితో అనుబంధం ఉంది. అంతకుముందు నుంచి కూడాను నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను, చాలామంది డాక్టర్స్ చూశాను. కానీ ఇలాంటి డాక్టర్ని నేను ఎప్పుడు కూడాను చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడమే. ఎందుకంటే ఇప్పుడు కమిట్మెంట్ పోయింది పేషెంట్స్ మీద. ఒక మన దగ్గరకు వచ్చిన పేషెంట్ మన కోసం వెయిట్ చేయకూడదు, మనం పేషెంట్ కోసం వెయిట్ చేయాలి. ఎందుకు అంటే వాళ్ళు బాధతో వస్తారు, బాధతో వచ్చినప్పుడు వెంటనే ఉపశమనం కలిగించే మాటలు కానీ వైద్యం కానీ చేస్తే వాళ్ళు ఆ బాధ నుంచి విముక్తి అవుతారు అని చెప్పేవాళ్ళు. అలాంటి వైద్య వృత్తులు అలాంటి కమిట్మెంట్తో పనిచేశారు. ఎవరైనా డాక్టర్స్ ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, డాక్టరు పేషెంట్ రాగానే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, వాళ్ళు వైద్యం చేయించుకోగలరా లేదా అనేది ఇలాంటి ఆలోచన చేస్తారు. హాస్పిటల్ ఆపరేషన్ చేయాలి అంటే ముందు అడ్వాన్స్ పే చేయాలి. కానీ అరవింద బాబు గారి హాస్పిటల్లో వైద్యం చేయాలంటే ముందు ఒకటే అడుగుతారు, ప్రక్కన నీకు చూసే అటెండర్ ఉన్నారా, మీ ప్రక్కన ఎవరన్నా తెచ్చుకున్నావా, ఆ మనిషి ఉంటే చాలు, డబ్బులు కాదు, ముందు ఆపరేషన్ చేయించుకోండి, వెళ్ళేటప్పుడు ఇవ్వచ్చని చెప్తారు. మందు షాప్లో చెప్తారు, ఇటు ల్యాబ్లో చెప్తారు, వాళ్ళ తర్వాత ఇస్తారు, ముందు వైద్యం చేయండి అని చెప్పటం. ఇలాంటి వ్యక్తులు అరుదైన వ్యక్తులు ఉంటారు అని చెప్పడంలో సందేహం లేదు. ఇక రాజకీయాలు వ్యవహారం వచ్చినప్పుడు 2014లో అడిగాం, డాక్టరు మీకేమైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా అని అడిగితే ఇంకా 5 సంవత్సరాలు ఆగాలి, 2019లో చూద్దాం, 14లో కాదు 19లో పోటీ చేస్తానని చెప్పడం, మాట ఇవ్వటం జరిగింది. 19లో శాసనసభ టికెట్ ఇవ్వటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు బాబు గారికి అరవింద్ బాబు గారు ఒకటే చెప్పారు, నువ్వు కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్నావు కదా, ఏంటి డాక్టర్ గారు అని అడిగితే, నేను కొత్తగా రాజకీయాల్లోకి ఇప్పుడు రావటం కాదండి, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడే గుంటూరు మెడికల్ కళాశాలకి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులతో కలిసి నేను పోటీ చేసి అప్పుడే గెలిచానండి. ఇప్పుడు కొత్తగా రావటం ఏంటి? అప్పటి నుండి ఇప్పటి వరకు కూడాను పార్టీకి అనుబంధంగా సేవా కార్యక్రమాల్లో ఏ విధమైన కార్యక్రమాల్లో కానీ నేను ముందుండేవాడిని. ఇది కొత్త కాదండి నాకు, డెఫినెట్గా గెలిచి వస్తాను అని చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మనకు ఒక్కళ్ళకి కాదు, 2019 ఎలక్షన్ అంటే మీ అందరికీ తెలుసు ఏ విధంగా జరిగిందనేది. అందరూ కూడాను ఒక వ్యక్తిని నమ్మి ఆ మోసం మాటల్లో మోసానికి గురి అయ్యి అధికారాన్ని అప్పచెప్పారు. 5 సంవత్సరాలు ఏ విధంగా జరిగింది ఏందనేది మనందరికీ తెలుసు. ఓటమి చెందిన తర్వాత కూడాను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడాను పార్టీ కార్యక్రమాల్లోకి రాకముందే ఆ ఓటమి నుంచి ఇంకా ఆ మనసులోంచి ఓటమి బాధని బయటకు రాకముందు నుంచే అరవింద్ బాబు గారు మరుసటి రోజే జనాల్లోకి వెళ్ళాలని అడిగినప్పుడు, ఏంటి సార్ ఒక 24 గంటలు కూడా గడవలేదు, ఇప్పుడు జనాల్లోకి వెళ్తే ఎవరు ఆదరిస్తారు మనల్ని అంటే, గెలుపు సాధించినప్పుడు మనం వెళ్ళపోయినా ఇబ్బంది లేదు, మనల్ని నమ్మి పనిచేశారు, మనల్ని నమ్మి పనిచేసిన కార్యకర్తలకి భరోసా ఇవ్వాలి అంటే ఓటమి చెందిన తర్వాత మనం ఇంట్లో ఉంటే కుదరదు, మరుసటి రోజు నుంచి మనం ప్రజల్లోకి వెళ్తేనే వాళ్ళకు భరోసా ఉంటుంది, బాధ లేకుండా ఉంటారు. వాళ్ళ భరోసా కల్పిస్తేనే మనం రాజకీయ నాయకుడికి దానికి అందం ఆకారం ఉంటుంది. లేకపోతే ఆ వ్యవహారంలో ఎప్పుడు కూడా మనం వెనకబడకూడదని ఓటమి చెందిన మరుసటి రోజు నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ అన్ని రకాలుగా అండదండలు అందిస్తూ ముందుకి సాగారు. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటే గ్రామంలో కానీ, గ్రామంలో ఉన్న వార్డుల్లో కానీ, పట్టణంలో కానీ, పట్టణంలో వార్డుల్లో కానీ 5 సంవత్సరాలు ప్రతి గడపకి 86,000 నియోజకవర్గంలో ఉన్న 86,000 గడపలకి 5 సార్లు ఎక్కి దిగారు. 5 సార్లు ఎక్కి దిగినప్పుడు కూడాను నాకు ఓటు వేయండి అని అడగలేదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరకు రండి, నేనున్నాను మీ పెద్ద కొడుకులాగా, మీకే సమస్య వచ్చినా కానీ నేను మిమ్మల్ని కాపాడుకుంటాను అడిగాడు. కానీ నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అనే మాట అడగలేదు. మీరు ఎవరైనా కానీ చూసే ఉంటారు, మన గ్రామానికి సంబంధించి కూడా నియోజకవర్గంలో అనుబంధం ఉంది, మీ అందరికీ తెలుసు. చాలామంది అన్నారు, డాక్టర్ తిరుగుతున్నాడు, కనీసం ఓటు అడగరు ఏంటి అని నన్ను కూడా చాలామంది అడిగారు. ఓటు మనం అడగాల్సిన పని లేదు, మనం చేసే పని బట్టి మనం కార్యకర్తలకి అండదండలు ఇచ్చేదాన్ని బట్టి, వాళ్ళ సమస్యల మీద పోరాటం చేసేదాన్ని బట్టి, వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కానీ ఆదుకునేదాన్ని బట్టి దాన్ని చూసి మనకు ఓటేయాలి. కానీ అడిగితే ఓటేస్తే మిగతా వాళ్ళకి మనకి తేడా ఏంటి అని అడిగినప్పుడు ఆ సమాధానం చెప్తా ఉంటే ప్రజలు నిజమే, ఇప్పుడు ఈ టైంలో కూడా మనం ఓటేయకపోతే, అరవింద్ బాబుకు ఓటైపోతే మనం చాలా తప్పు చేసిన వాళ్ళం అవుతాం అనే భావంతో తెలుగుదేశం ఈ నియోజకవర్గం నరసరావుపేట నియోజకవర్గం పుట్టిన తర్వాత నరసరావుపేట పట్టణంలో వన్ సైడ్ ఎలక్షన్ ఏదైనా జరిగింది అంటే 2024 మాత్రమే. 76,000 ఓట్లు నరసరావుపేట పట్టణంలో పోలైతే 56,000 ఓట్లు అరవిందబాబు గారికి రావటం జరిగింది. కేవలం 20,000 ఓట్లు మాత్రమే మిగతా పక్షాలన్నిటికీ వెళ్ళినాయి. అంటే అరవింద బాబు గారు ఎంత కమిట్మెంట్తో ఆ నియోజకవర్గ ప్రజలకి ఎన్ని విధాలుగా ఆదుకున్నారో మీ అందరికీ తెలిసే ఉంటుంది. శ్రీనివాస్ గారు ఇందాక మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, డాక్టర్ గారు ఏంది జోయల్గా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, ఈయన ఏం చేయగలరు నరసరావుపేట నియోజకవర్గంలో అని చెప్పి మాట్లాడారు. అది నిజమే, చాలామంది అనుకుంటారు డాక్టర్ గారు ఈ నియోజకవర్గంలో ఇట్లా నవ్వుతూ సరదాగా ఉంటే ఇక్కడ ఎలక్షన్ ఎట్లా చేస్తారు ఏంటని చాలామంది అనుకునేవాళ్ళు. పాపం అయ్యో పాపం కష్టపడుతున్నాడు, రేపు గెలవాలంటే ఈ నియోజకవర్గంలో ఏ విధంగా ఉంటుందో అని చాలామంది బాధపడేవాళ్ళు. కేవలం ఆయన చిరునవ్వు, ఆయన పడ్డ కష్టం, ఆయన ప్రజలకు ఉపయోగపడిన సహాయ సహకారాలు అందించిన సహకారాలు అవన్నీ కూడాను ఉపయోగపడ్డాయి. ఎక్కడా కానీ కులం, మతం, పార్టీ ఏది చూడలా, అది వైసీపీ ఇల్లా, కాంగ్రెస్ ఇల్లా, బీజేపీనా, టీడీపీ అనేది చూడలా, అది ఇల్లా కాదా, ఇంట్లో ప్రజలు ఉన్నారా లేదా అనేదే చూశాడు. కానీ ఆ విధంగా ముందుకెళ్ళాడు కాబట్టి ఎవరు వస్తున్నారు, వైసీపీ వాళ్ళు సహాయానికి వస్తున్నారా, టీడీపీ వాళ్ళు వస్తున్నారా నా హాస్పిటల్కి నా కోసం అనేది చూడలా, సహాయం కోరి ఎవరు వచ్చారు వాళ్ళందరికీ ఉపయోగపడ్డాడు ఆయన. జరిగిన 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడా కార్యకర్తలకి ఇబ్బంది జరిగినా కానీ చిన్న సమస్య లేకుండా జేబులో డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరు పార్టీకి పనిచేయండి, అంతేగాని మీ డబ్బులు ఖర్చు పెట్టవద్దు, నేను ఉన్నాను, ఆ బాధ ఏదో నేనే పడతాను కానీ మీరు పడకూడదు అని చెప్పి ఆ మోడల్లో చేశాడు. కాబట్టి ఒక నరసరావుపేట నియోజకవర్గం అంటే మొట్టమొదటి నుండి కూడాను 2 సామాజిక వర్గాల మధ్య మాత్రమే ఎలక్షన్ జరిగింది. ఒకరు రెడ్డి, ఒకరు కమ్మ, ఆ 2 సామాజిక వర్గాల మధ్య ఎలక్షన్ జరిగింది. అలాంటి నువ్వా నేనా అని కమ్యూనిటీ ఫీలింగ్ ఉన్న నియోజకవర్గంలో ఎంపీ గారు ప్రచార కార్యక్రమాల్లో ఒక సభలో చెప్పారు, గతంలో ఈ నియోజకవర్గంలో ఒక గీత గీసి ఉంది. ఆ గీతకి ఇటువైపు కొంతమంది, ఇటువైపు కొంతమంది ఉన్నారు. అరవింద్ బాబు గారు వచ్చిన తర్వాత ఆ గీతని చెరిపారు. కొత్త రాజకీయ తరం మొదలైంది. కమ్యూనిటీ కాదు ఇక్కడ, పనిచేసే వాళ్ళకి పట్టం కడతారు, దానిలో సందేహం లేదని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎన్నికల సభలో ఒక సభలో మాట్లాడారు. అదే విధంగా ఆ గీత చెరిపారు. ఆ గీత చెరిపి 20,000 మెజార్టీతో గెలిపించారంటే ఊరికే రాలా ఆ గెలుపు. 5 సంవత్సరాలు కష్టపడితే, 5 సంవత్సరాలు నిరంతరం ప్రజల కోసం పోరాటం చేస్తే వచ్చింది. అలాంటి అరవింద్ బాబు గారిని ఈరోజు అభినయ నాటక కళా పరిషత్తు ప్రధాన సలహాదారులుగా ఉన్న వ్యక్తిని ఈరోజు సన్మానించుకోవటం అంటే నిజంగా మీ ఊర్లో చిన్నపిల్లాడుగా తిరిగి అంచెలంచెలుగా ఎదిగి మీ గ్రామం కానీ సాతలూరులో కానీ తిరిగిన వ్యక్తి ఈరోజు శాసనసభ్యులుగా ఈ స్టేజీ మీదకి వచ్చి మీ అందరి ముందు, మీ అందరితో పొనుగుబాడు గ్రామస్తులు, పెద్దలు పిన్నలు అందరి ముందు అందరూ కలిసి ఈరోజు సన్మానం చేస్తున్నారంటే దానికి మీ అందరికీ గర్వం. అదేవిధంగా ఈ తిరిగిన గ్రామంలోనే సన్మానం చేయించుకోవటం అంటే ఆయన కూడా అదృష్టవంతులని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అవునవును, అదే చెప్పాను.
Thank you sir. అద్భుతంగా చాలా గొప్పగా అసలు ఉండదు ఉండట్టు Kolli Brahmaiah గారు చెప్పారు. నిజంగా, ఎందుకంటే డాక్టర్ గారి గురించి బాగా తెలిసిన వ్యక్తి, అందుకే నేను ఆయన్నే మాట్లాడమన్నాను. అది నిజంగా చాలా తెలియని విషయాలు చెప్పారు. అది ఆయన చెప్పిన విషయాల్లో పూర్తిగా అందరూ కూడా ఏకీభవించాయి. మేము ఎప్పుడు అది గమనించిందే సార్.